Visakhapatnam Madhurawada KMR college విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడింది. ఎంసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్కు ఫీజు కట్టకుండా మోసం చేసింది. నకిలీ హాల్ టికెట్లు క్రియేట్ చేసి విద్యార్థులకు ఇచ్చింది. ఎగ్జామ్ సెంటర్కు వెళితే పరీక్షకు హాజరు కానివ్వకపోవడంతో మోసం బయటపడింది. దీంతో విద్యార్థులు కళాశాల యాజమాన్యంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవడంపై పేరెంట్స్ మండిపడుతున్నారు.
కొంచెం క్లోజ్ రండి. మా హాల్ టికెట్ పట్టుకోండి ఒకసారి. ఆ పిల్లలకి ఇచ్చేయండి ఆ హాల్ టికెట్.
మీ అమ్మ అవునా? అదే చెయ్యక్కర్లేదు కదన్నా ఫోటోను నేను
కాంటాక్ట్ నెంబర్ ప్రూఫ్ ఏం లేవా? మీ పేరు ఏం పేరు? మీరేంటి? కంప్యూటర్. మరి మీరేం అప్లై చేయాల్సింది దీనికి సంబంధించి? మరి ఏమి ఎందుకు అవ్వలేదు?
మర్చిపోయాను, చేయడం మర్చిపోయాను.
చేయడం మర్చిపోయారు.
కొంతమంది ట్రై చేశారు, కొంతమంది ట్రై చేశారు, కొంతమంది ప్రాబ్లం కొంతమంది అయిందంటే
ఇలా ఎంతమంది మర్చిపోయారు? ఇలా ఎంతమంది మర్చిపోయారు? ఇద్దరుగా ఎంతమంది ఉన్నారు? ఇద్దరే.
మరి అలా ఫేక్ హాల్ టికెట్లు ఇవ్వడం నేరం కదా, ఎలా ఎందుకు ఇచ్చారు మరి?
మరి తప్పుడు హాల్ టికెట్ ఎందుకు ఇచ్చారు?
అప్లై చేయడం మర్చిపోయారు. ఓకే, హాల్ టికెట్ తప్పుడు ఇవ్వకూడదు కదా. అది పట్టుకొని వాళ్ళు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళారనుకోండి, ఆ ఎగ్జామ్ సెంటర్తో పట్టుకుంటే అది దొరికితే ఆ లైఫ్ ఏమవుతుంది? దొంగ హాల్ టికెట్ దొరికితే.
ఇలాంటి ఒక 10 తీశారంటున్నారు, ఎంతవరకు?
మా దృష్టికి ఐదుగురు వచ్చారండి, మీరు ఇద్దరు అంటున్నారు.
ఇద్దరే.
ఐదుగురు వచ్చారు ఇప్పటికి.
ఇప్పుడు ఐదుగురు
ఏం పేరు సార్ మీది? ఏం పేరండి మీ పేరేంటి సార్?
పూర్తి పేరు చెప్పండి.
వేణుగోపాల్ సార్.
ఇనిషియల్.
ఎన్నాళ్ళు చేస్తున్నారు ఇక్కడ? ఇక్కడ ఎన్నాళ్ళు పని చేస్తున్నారు?
మరి ఇష్యూ యాజమాన్యం దృష్టికి వెళ్ళిందా? ఇంకా తీసుకోవాలి. మరి వాళ్ళు ఉదయం నుంచి వచ్చే ఉన్నారట ఇక్కడ, అంత దూరం నుంచి.
అదే అరగంటలో వస్తారని చెప్పారట కదా, భోజనం చేసి వస్తామని ముందు అన్నారట, మళ్ళీ ఒక అరగంటలో వస్తామని అన్నారట కదా.
మార్నింగ్ నుంచి చెప్తున్నారు కదండి వచ్చి.
అవునండి, నేను ఫోన్ చేస్తున్నాను,
లంచ్ తర్వాత వస్తా ఉన్నారు కదండి. హాఫ్ అన్ అవర్ టైం అన్నారు, మళ్ళీ లంచ్ తర్వాత వచ్చి.
ఇంకెవరు చెప్పారండి మరి?
మాకే
ఇంకెవరు చెప్పారు?
నేనైతే ఫోన్ ట్రై చేశాను, చేయలేదు.
ఆ.
మీకు చెప్తే వాళ్ళకి చెప్పాము, అందుకే మీరే తర్వాత రమ్మని చెప్పారు.
వేరే తర్వాత రమ్మని అవుతుంది. ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఇంత అయింది, ఇంత గందరగోళం అయింది, ఇంత అయిపోతుంది, తర్వాత రమ్మని.
కాదండి, మరి ఇప్పుడు వాళ్ళకి 1 ఇయర్.